హాయ్ హలో ఫ్రెండ్స్, మన దగ్గర కూరగాయలు లేనప్పుడు ఈజీగా అయ్యేది ఏంటిదంటే పప్పు, టమాటో పప్పు. ముందు పప్పు నానబెట్టి ఇందులో పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు, కొంచెం చింతపండు ఇవన్నీ వేసేసేయాలి. అన్నీ కడిగి కట్ చేసి పెట్టాను. పసుపు. తొందరగా మనకు టైం అస్సలు లేనప్పుడు తొందరగా అవ్వాలంటే ఈజీగా అయ్యేది ఇదే. ఉప్పు, కారం ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చేసాం కానీ కొంచెం కలర్ కోసం కొద్దిగా వేసి టూ విజిల్స్ ఇప్పిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ అండి, పప్పు అయితే రెండు విజిల్స్ వచ్చేసింది. పోపు అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది ఇందులో తాలింపు వేసి ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెడితే పప్పు, టమాటా పప్పు రెడీ. ఇప్పుడు పోపు అయిపోయింది, ఇందులో వేసేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈజీ అండ్ టేస్టీగా టూ మినిట్స్లో మనకి వెజిటేబుల్స్ లేనప్పుడు, టైం లేనప్పుడు అయ్యేది పప్పు, టమాటా పప్పు. ఓకే అండి, రెడీ అయిందండి. Tasty tasty and easy pappu.